నటి నివేథా పేతురాజ్ త్వరలో పెళ్లి పీటలెక్కనుంది. బిజినెస్ మ్యాన్ రాజ్హిత్ ఇబ్రాన్ ను ఆమె పెళ్లాడనుంది. ఈ జోడి కలిసి దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. నటి నివేథా పేతురాజ్ ప్రేమ వివాహం చేసుకోనున్నారు. బిజినెస్ మ్యాన్ రాజ్హిత్ ఇబ్రాన్ ను ఆమె పెళ్లాడనుంది. నివేథా పేతురాజ్ నిన్న రాత్రి తన ప్రియుడితో ఉన్న ఫోటోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేసింది. దీంతో ఈ ఫోటోలు వైరల్ గా మారాయి. ఈ ఏడాదిలోనే వీరిద్దరు పెళ్లి చేసుకోనున్నారని అంటున్నారు. త్వరలోనే అధికారిక ప్రకటన కూడా వెలువడనుంది. ఈ పెళ్లి కోసం కేవలం కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్య చాలా గోప్యంగా జరగనుందని తెలుస్తుంది. మదురైలో పుట్టి పెరిగిన నివేథా పేతురాజ్ కొన్ని సంవత్సరాల క్రితం తన కుటుంబంతో కలిసి దుబాయ్లో స్థిరపడ్డారు. నివేథా పేతురాజ్ కు కార్ రేసింగ్ పై కూడా ఆసక్తి ఉండేది. ఈ సందర్భంలో ఆమెకు ఇబ్రాన్ తో పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారి. అతను దుబాయ్లో బిజినెస్ మ్యాన్. కొంతకాలంగా వారిద్దరూ ప్రేమలో ఉన్నారు. అయితే ఈ విషయం బయట ప్రపంచానికి తెలియకుండా జాగ్రత్త పడ్డారు. ఏకంగా ఎంగేజ్మెంట్ తర్వాత అందరికీ శుభవార్త చెప్పారు. నివేథా పేతురాజ్ రెండు వేల పదహారులో విడుదలైన ఊరందు కూతు సినిమాతో తమిళ సినిమాలో హీరోయిన్ గా అడుగుపెట్టింది. నవంబర్ ముప్పై పంతొమ్మిది వందల తొంభై ఒకటిన జన్మించిన నివేథా పేతురాజ్ వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు. ఉదయనిధి స్టాలిన్ తో కలిసి ఎమ్మాన తంగం చిత్రంలో తన పాత్ర ద్వారా ఆమె బాగా గుర్తింపు పొందింది. రవిమోహన్ తో కలిసి టిక్ టిక్ టిక్, విజయ్ ఆంటోనీతో కలిసి తిమిరు పుట్టిచవన్, విజయ్ సేతుపతితో కలిసి సంగతామిస్, ప్రభుదేవతో కలిసి పోన్మాని వికల్ వంటి తమిళ చిత్రాల్లో నటించింది. నివేథా పేతురాజ్ మెంటల్ మదిలో సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. ఆ తర్వాత చిత్రలహరి, బ్రోచేవారెవర్రా, రెడ్, పాగల్ విరాట పర్వం, అల వైకుంఠపురములో వంటి చిత్రాల్లో కూడా కనిపించింది. వెబ్ సిరీస్ లో కూడా నటించింది. గత సంవత్సరం విడుదలైన బారు అనే వెబ్ సిరీస్ తర్వాత ఆమె ఏ పెద్ద చిత్రాలకు కమిట్ కాలేదు. నివేత చివరిసారిగా తెలుగులో విశ్వక్సేన్ హీరోగా వచ్చిన దాస్ కా ధమ్కి చిత్రంలో కనిపించింది. కాగా రాజ్హిత్ హాస్పిటాలిటీ పరిశ్రమలో పనిచేస్తూ దుబాయ్లో స్థిరపడ్డాడు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.